Hello friends, upcoming episode ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. దేవాకి గంగా చెల్లిని ఇచ్చి పెళ్లి చేయను అని చెప్పినందుకు పగపట్టి ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు దేవ వరదరాజులు. ఇక అప్పుడు దేవ ఏం చేయాలని అడిగితే వరదరాజులు వాడు మామూలుగా పంజా విసిరితేనే మామూలుగా ఉండదురా, వాడి మొహం పులిలా సింహంలా గర్జిస్తుంది. ఇంకా వాడు మన కాళ్ళ బేరానికి రావాలి అంటే వాడిని ఊరికే వదిలిపెట్టకూడదు. ఇంకా వాడి పచారీ కొట్టు వాడు జీవితం మీద దెబ్బతీస్తే అప్పుడు మనం కాళ్ళ బేరానికి వస్తాడు వాడు. కాబట్టి వాడి పచారీ కొట్టుని తగలబెట్టేసేయాలి అని అంటూ ఇక దేవా అగ్గి పెట్ట తీసుకురారా అని చెప్తాడు. అలా చెప్పేసరికి ఒక్కసారిగా దేవా నవ్వుతూ చూస్తాడు. ఇక అందరూ పడుకొని ఉంటారు గంగా వాళ్ళంతా. ఇక అప్పుడే వరదరాజులు పచారీ కొట్టు అంటించడం కోసం అక్కడికి వెళ్ళిపోయి మంటలు తగలబెట్టేస్తారు. ఇక పచారీ కొట్టంతా తగలబడిపోతూ ఉంటుంది. నందు పరిగెత్తుకొని అక్కడికి వచ్చేసి అన్నా అన్నా అని అంటూ ఏడుస్తూ గట్టిగా అరుస్తాడు. గంగ లేచి ఏంట్రా ఏమైంది అని అడగటంతో ఇక మన పచారీ కొట్టు తగలబడిపోతుందన్నా అని అంటూ గంగతో చెప్తూ ఏడుస్తాడు నందు. ఇక అప్పుడే గంగ షాక్ అయిపోతాడు. ఏంట్రా నువ్వు చెప్పేది అంటే నిజమన్నా, ఇప్పుడు అక్కడి నుంచే వస్తున్న పచారీ కొట్టు మొత్తం తగలబడిపోతుందన్నా అని అంటే అది లేకపోతే నాకు ప్రాణం పోతుందిరా అని అంటూ పద అని చెప్పి షర్ట్ వేసుకొని బండి తీసుకొని వెళ్ళిపోతే శ్రీవల్లి వాళ్ళంతా కంగారు పడుతూ బాధగా చూస్తూ ఉంటారు కన్నీళ్ళు పెట్టుకుంటూ. ఇక అక్కడ అందరూ జనాలంతా గుమిగూడతారు. పచారీ కొట్టంతా మంటల్లో తగలబడిపోతూ ఉంటుంది. అది అక్కడికి గంగా వాళ్ళు వెళ్ళరు. ఇంకా ఇంకా అదంతా తగలబడిపోతూ ఉండటం అదంతా చూస్తూ ఇంకా జనాలంతా చూస్తూ ఉండిపోతారు. ఇక ఇంతటితో 26న రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.